హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ ఏపీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించిన పేమెంట్స్ గురించి అప్డేట్ రావడం జరిగింది. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రారంభించేందుకు గాను ప్రజల నుండి సమాచారాన్ని గ్రామ వార్డు సచివాలయాల నుండి తీసుకోవడం ప్రారంభమైంది. 2023-24 విద్యా సంవత్సరంలో కాలేజీకు పేమెంట్ చేసిన వారికి ఈ ఆప్షన్ ద్వారా నగదు అందుతుంది. పేమెంట్ చేసిన వారికి నగదు అందుతుందా లేదా, అందితే ఎలా అందుతుంది, ఆ నగదు ప్రభుత్వం కాలేజీ ఖాతాలో జమ చేస్తే మనకి నగదు ఎవరిస్తారు అనే ప్రశ్నలతో ఇంతకాలం ఉన్న స్టూడెంట్స్కు ఈ ఆప్షన్ ద్వారా ఒక ఊరట అనేది వచ్చింది. ప్రజల నుండి 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల చెల్లింపు ప్రక్రియలో భాగంగా ఎవరైతే కాలేజీకి బకాయిలు చెల్లించి ఉంటారో వారి వద్ద నుండి రసీదులను పొంది ఆ నగదును నేరుగా తల్లుల ఖాతాలో, జాయింట్ ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు కాలేజీకి నగదు పేమెంట్ చేయని వారు కూడా ఈ సర్వేలో వారి వివరాలను నమోదు చేయవలసి ఉంటుంది. మీరు కాలేజీకి కనుక ఫీజు పే చేయకుండా ఉన్నట్లయితే వారి వివరాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. వారు కాలేజీకి ఎటువంటి పేమెంట్ చేయలేదని చెప్పి ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుంటే నేరుగా కాలేజీ అకౌంట్లోనే నగదు అనేది జమ అవుతుంది. అటువంటి వారి తరపున కాలేజీ ఖాతాకు నేరుగా ప్రభుత్వం నుండి నగదు అనేది అందుతుంది. ఈ వివరాలను తెలుసుకునేందుకు గాను ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి గ్రామ సచివాలయం అయితే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అధికారి గారు, అదేవిధంగా వార్డు సచివాలయంలో అయితే ward education and data processing secretary అధికారి గారు వారి జ్ఞానభూమి మొబైల్ యాప్ లాగిన్ నందు కొత్తగా జ్ఞానభూమి యాప్ ఎరియర్ సర్వే 2023-24 అనే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. విద్యార్థులు లేదా వారి తల్లులు వారి సొంత గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని సందర్శించి పైన చెప్పిన అధికారులను కాంటాక్ట్ అయినట్లయితే వారు వారి లాగిన్లో విద్యార్థి పేరుపై క్లిక్ చేసి విద్యార్థి వివరాలన్నీ కూడా మీకు డిస్ప్లే అవుతాయి. Student name, mother name, college name, course name, course year, application ID, admission date, total fee అనేది ఎంత అండ్ అమౌంట్ ఫస్ట్ క్వార్టర్లో ఎంత రిలీజ్ అయింది స్టూడెంట్కి, ఇంకా ఎంత అమౌంట్ రిలీజ్ కావాల్సి ఉంది అని పూర్తి వివరాలన్నీ మీకు విద్యార్థి డీటెయిల్స్లో కనిపిస్తాయన్నమాట. అందులో మీరు 2023-24 సంవత్సరానికి సంబంధించి ఎటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను పేమెంట్ చేశారా చేయలేదా అనే ప్రశ్న అడుగుతుంది. బకాయిలు పేమెంట్ చెయ్యకపోతే చెయ్యలేదు అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. అంటే నో అని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత తల్లి లేదా విద్యార్థి బయోమెట్రిక్ వేసి సబ్మిట్ చేస్తే అంతటితో వారి ఆ సర్వే పూర్తవుతుంది. వారికి నేరుగా కాలేజీ అకౌంట్లోనే నగదు అనేది జమ అవుతుంది. అదేవిధంగా ఏపీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల పేమెంట్ చేశారు అని చెప్పినట్లయితే, ఎస్ అని కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే అప్పుడు పూర్తిగా పేమెంట్ చేశారా లేదా అని ఒక క్వశ్చన్ అడుగుతుంది. కొంతవరకు మాత్రమే పేమెంట్ చేశారా అనే ప్రశ్నలు అనేది అడుగుతుంది. పూర్తిగా పేమెంట్ చేసినట్లయితే పేమెంట్కి సంబంధించినటువంటి రసీదులు, పేమెంట్ చేసిన తేదీ, పేమెంట్ రసీదు యొక్క ఫోటోను తీసుకొని వారి వివరాలను ఉద్యోగుల లాగిన్లో అప్లోడ్ చేసి చివరగా విద్యార్థి లేదా విద్యార్థి తల్లి యొక్క బయోమెట్రిక్ అనేది తీసుకొని వారికి సర్వే అనేది పూర్తి చేస్తారు. ఎన్ని రసీదులు ఉంటే అన్ని రసీదులు అప్లోడ్ చేస్తారు. కావున విద్యార్థి లేదా విద్యార్థి తల్లి తప్పనిసరిగా మీ వద్ద ఉన్న ఆ విద్యా సంవత్సరానికి సంబంధించి, అంటే 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి బకాయిల పేమెంట్కు సంబంధించి అన్ని రసీదులను కూడా సచివాలయానికి తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. కొంతమంది ఏం అడుగుతున్నారంటే డిస్కంటిన్యూ అయ్యారు అని చెప్పి అడుగుతున్నారు. కొన్ని పేర్లు మాత్రమే వస్తున్నాయి, డిస్కంటిన్యూ అయిన వాళ్ళ పేర్లు దాదాపుగా రావడం లేదు, అది గమనించుకోండి. అండ్ విద్యార్థి ఇన్ కేస్ విద్యార్థి చనిపోయినట్లయితే విద్యార్థి యొక్క తల్లి బయోమెట్రిక్ వేసి ఈ సర్వే అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. ఏపీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల చెల్లింపునకు సంబంధించి రసీదు లేని పక్షాన అటువంటి వారు కాలేజీని కాంటాక్ట్ అయినట్లయితే వారు ఒక నకలు అనేది జిరాక్స్ ఇస్తారు. అంటే నో డ్యూ సర్టిఫికేట్ అనేది కాలేజీ తరపు నుంచి ఇస్తారు. దానిని తీసుకొని గ్రామ వార్డు సచివాలయాన్ని విజిట్ చేసి మీ సర్వే అనేది పూర్తి చేసుకోవచ్చు. నో డ్యూ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. మీ దగ్గర ఎటువంటి రసీదులు లేనప్పుడు కాలేజీని కన్సల్ట్ అయితే మీకు నో డ్యూ సర్టిఫికేట్ ఇస్తారు. దానిని తీసుకొని వచ్చి సర్వే అనేది పూర్తి చేసుకోవచ్చండి. రసీదు లేకుండా పేమెంట్ చేశాము అంటే సచివాలయంలో అటువంటి వాటిని అప్లోడ్ చేయడానికి అవకాశం లేదు, ఇది గమనించండి. తప్పనిసరిగా పేమెంట్ చేస్తే రసీదు అప్లోడ్ చేయాలి మరియు ఎంత నగదు కట్టారో ఆ నగదును ఎంటర్ చేయాలి. పేమెంట్ చేసి రసీదు లేదు అంటే ఖచ్చితంగా కాలేజీని కన్సల్ట్ అయ్యి న్యూ డ్యూ సర్టిఫికేట్ అనేది తెచ్చుకొని మీరు
సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ అధికారి గారిని సంప్రదించినట్లయితే వారు
సర్వే అనేది కంప్లీట్ చేస్తారు. అలా అయితేనే మీ అకౌంట్లో అనేది డబ్బులు పడతాయి. నగదు కట్టిన తేదీని కూడా తప్పనిసరిగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆయా వివరాలు రసీదుపై తప్పనిసరిగా ఉండాలి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో వివరాలను నమోదు ప్రక్రియ పూర్తయిన తరువాత ప్రభుత్వం ఒక తేదీని నిర్ణయిస్తుంది. ప్రభుత్వం నిర్ణయించిన తేదీ నాడు ఆయా
ఏపీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదలకు ప్రభుత్వం నగదు విడుదల చేస్తుంది. అప్పుడు ఎవరైతే బకాయిలు సంబంధించి నగదు పేమెంట్ చేశారో ఆ నగదు పేమెంట్ అనేది విద్యార్థి యొక్క జాయింట్ అకౌంట్లో జమ అవుతుంది. జాయింట్ అకౌంట్ లేని పక్షాన మీరు ఆ సమయంలో ఏ బ్యాంకు ఖాతా ఇచ్చి ఉంటే ఆ బ్యాంకు ఖాతాలో నగదు అనేది జమ అవుతుంది. ఇది కేవలం ఎవరైతే ఆ విద్యా సంవత్సరానికి సంబంధించి బకాయిలు పేమెంట్ చేసి ఉంటారో వారికి మాత్రమే అమౌంట్ అనేది జాయింట్ అకౌంట్లో కానీ మదర్ అకౌంట్లో కానీ జమ అవుతుంది. ఎటువంటి బకాయిలు పేమెంట్ చేయని వారికి ఆ నగదు నేరుగా కాలేజీ బ్యాంక్ ఖాతాలో ప్రభుత్వం జమ చేస్తుంది. ఈ విధంగా గత సంవత్సరానికి సంబంధించి పూర్తి బకాయిల పేమెంట్ ప్రక్రియను ప్రభుత్వం పూర్తి చేయనుంది. మీరు సచివాలయంలో ఫస్ట్ స్టెప్ వెరిఫికేషన్ అప్పుడు ఒక బ్యాంక్ అకౌంట్ ఇచ్చి ఉంటారు కదా, జాయింట్ అకౌంట్ కానీ లేకపోతే మదర్ అకౌంట్ కానీ, ఆ అకౌంట్లో జమ అనేది అవుతుంది అమౌంట్. ఇది గుర్తుంచుకోండి. ప్రాసెస్ అనేది త్వరగా చేయించుకోండి దగ్గరలోని సచివాలయానికి వెళ్ళి.
ఇంకా చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్న డౌట్స్ ఏంటంటే, ఎక్కడి నుండైనా ఈ ప్రాసెస్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. లేదండి, మీరు ఎక్కడైతే మ్యాప్ అయి ఉన్నారో ఆ సచివాలయంలో మాత్రమే చేయడానికి అవకాశం ఉంటుంది. స్టూడెంట్ లేదా మదర్ అనేవాళ్ళు తప్పకుండా అథెంటికేషన్ ఇవ్వవలసి ఉంటుంది. ఏపీ ఫీజు రియంబర్స్మెంట్ 2023-24 ఎరియర్స్ సర్వే చేయుటకు జ్ఞానభూమి పోర్టల్ WA login నందు కూడా ఆప్షన్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది ఈ రోజు నుంచే ప్రొవైడ్ చేయడం జరిగింది. నిన్నటి వరకు యాప్లో మాత్రమే చేయడానికి అవకాశం అనేది ఉంది. నిన్నటి వరకు సర్వర్ బిజీ వల్ల సర్వే అనేది స్పీడ్గా జరగలేదు. సో అందుకని పోర్టల్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. యాప్ లేదా పోర్టల్ ఒక లాగిన్లో ఏదో ఒకటి యాప్లో కానీ పోర్టల్లో కానీ సర్వే అనేది చేస్తే సరిపోతుంది. సో విద్యార్థులందరూ సచివాలయానికి వెళ్ళి ఫీజు రియంబర్స్మెంట్ 2023-24 ఎరియర్స్ సర్వేని కంప్లీట్ చేయించుకోండి.
మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.